ఫర్నిచర్ వరల్డ్ లో రెడ్ ట్యాక్ సేల్ మళ్ళీ వచ్చేసింది మ్యాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నీడే విజిట్ ఫర్నిచర్ వరల్డ్ బంజారా హిల్స్ కాల్ నైన్ సెవెన్ జీరో వన్ త్రీ సిక్స్ టూ నైన్ ఫైవ్ ఫోర్ ఇంట్రొడ్యూస్ చేయాలా అని చెప్పి ఫస్ట్ టైం నాకు కొంచెం నర్వస్ ఫీల్ అవుతున్నాను అనమాట బట్ ఫస్ట్ టైం నాకు ఒక న్యూస్ రీడర్గా ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను ఫస్ట్ నా మనసులో అనుకున్న ఒక క్వశ్చన్ నేను ఎప్పటికైనా సిద్ధార్థ్ గారిని కలుస్తానా అని అనుకున్నాను అండ్ అప్పటికే చాలా బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టి ఉన్నారు ఆయన ఒక్క మాటలో ఇంట్రడ్యూస్ చేయాలంటే హీఈస్ అన్ రౌండర్ ఒక యాక్టర్గా సింగర్గా డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా రైటర్గా అసలు సినిమాలో ఈయనకి తెలియని క్రాఫ్ట్ ఏదైనా ఉందా అని చెప్పి అప్పుడప్పుడు మనందరికీ కూడా డౌట్ వస్తూ ఉంటుంది బట్ సిద్ధార్థ్ గారు ఇట్స్ మై ప్రివిలేజ్ టు ఇన్వైట్ యూ ఆన్ స్టేజ్ అండ్ నుంచి వినడానికి మేము అందరం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మన సిద్ధార్థ్ మన తెలుగు అబ్బాయి అని మాట్లాడుతుంటాం ఎంతో అద్భుతంగా పాటలు కూడా పాడుతూ మనల్ని ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు హాతీ హాతీ వెల్కమ్ అమ్మా చాలు ఇంకా ఉంది తర్వాత కంటిన్యూ చేస్తాం అందరికీ నమస్కారం అండి టూ జూలై ట్వెల్త్ రాబోతుంది ఇది ఒక ఈవెంట్ ఫిల్మ్ అండి సురేష్ బాబు గారు చెప్పినట్టు ట్రైలర్ చూసిన వెంటనే ఏదో ఒక ఒక ప్రాఫెసీ చెప్పినట్టు ఇది ఒక చాలా ఇంపార్టెంట్ మైల్డ్ స్టోన్ ఈవెంట్ ఫిల్మ్లా కనిపిస్తుంది కలగడుతుంది నాకైతే భారతీయుడు వన్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఫిల్మ్ నేను అప్పుడే స్కూల్ ఫినిష్ చేసి కాలేజ్కి వెళ్ళే టైం అది అండ్ థియేటర్లో సినిమా చూసి ఒక కోపం వచ్చింది ఈ సిస్టమ్ని మనం ఏం చేయలేమా కామన్ మ్యాన్ కోపాన్ని ఎలా ఛానల్ చేయాలి ఏం చేయగలుగుతాం యాజ్ ఎ యంగ్స్టర్ ఇంకా ఓట్ చేస్తాం ఏం చేస్తాం హౌ డు యూ బ్రింగ్ అబౌడ్ ఆ మార్పు ఎలా తీసుకొస్తాం అని ఓ చిన్న ఓ ఛాలెంజ్ ఓ మైండ్ అటు ఇటు యునో నో క్లారిటీ లేకుండా ఒక కోపం వస్తుంది అండ్ ఆ కోపం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత నన్ను చుట్టూ ఉన్న యంగ్స్టర్స్ నేను చూస్తుంటే ఇంకా కోపం ఉంటే బాగుండే అని ఒక ఫీలింగ్ వస్తుంది సో ఈ భారతీయుడు టూ నా దృష్టిలో ఒక యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అండి మీరు లైఫ్లో కంప్యూటర్లో ఒక్కసారి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి వదిలేరు కదా ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేస్తూనే ఉంటారు కదా ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త వైరస్లు వస్తుంటాయి దాని కొరకు మన నాలెడ్జ్ కలెక్ట్ చేసి దాన్ని అటాక్ చేసి మన కంప్యూటర్ని హీల్ చేయాలి అట్లాగే ఈ కరప్షన్ లాంటి ఒక క్యాన్సర్ ఉంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఎవరు మారలేదు ఎవరు ఏమి చేంజ్ అవ్వట్లేదు అనే ఒక పరిస్థితిలో ఉన్నాం సో ఈ క్యాన్సర్ ఈ వైరస్ ఈ కరప్షన్ అనే విషయాన్ని శంకర్ గారు కమల్ హాసన్ గారు కలిసి ఒక కొత్త లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్ ఆఫ్ యాంటీవైరస్ సాఫ్ట్వేర్ తీసుకొచ్చారు అదే ఈ భారతీయుటు అండ్ నా జర్నీ ఇన్ సినిమా కానీ నా జర్నీ యాజ్ హ్యూమన్ బీయింగ్ యాక్టర్ అయ్యే ముందు నుంచి ఎవరు ఎక్కడైనా నా ఫేవరెట్ యాక్టర్ ఎవరోనో అడిగితే నేను కమల్ హాసన్ అని చెప్పేవాడిని అండ్ సురేష్ బాబు గారికి బాగా తెలుసు నేను ఫస్ట్ సినిమా చేసినప్పటి నుంచి ఆయన దగ్గర ఇంద్రుడు చంద్రుడు గురించి చెప్పండి షూటింగ్లో ఏం జరిగింది రామనాయుడు గారు ఏం చెప్పారు కమల్ గారికి ఆయనకి ఇంట్రాక్షన్ ఎలా ఉంటుంది వాళ్ళు ఆయన రెండు రోల్ ఎలా చేశారు డబ్బింగ్ ఎలా చేశారు ఇదంతా నేను ఒక ఎయిట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను డేటా కలెక్ట్ చేస్తున్నాను ఎందుకంటే నా లైఫ్లో నా ఆంబిషన్ అని చెప్పను నా డ్రీమ్ అనేది ఒక మంచి స్టూడెంట్గా లైఫ్ లాంగ్ కెరియర్ లాంగ్ పని చేయాలని ఇలాంటి ఒక వేదిక మీద ఇరవై సంవత్సరాల ముందు జయసుధ గారు సహజ నటి జయసుధ గారు నాతో యాక్ట్ చేసిన తర్వాత ఈ కుర్రోడిని చూస్తుంటే నాకు చిన్నప్పుడు కమల్ని చూసినట్టు ఉందన్నారు నా లైఫ్లో నేను మర్చిపోలేని ఒక రోజు అది నేను బాగా ఏడ్చాను ఇంటికి వెళ్ళి ఏంటి నన్ను కమల్ హాసన్ గారితో పోల్చారా జయసుధ గారని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కమల్ గారు నాకు ఎన్సైక్లోపీడియా యూనివర్సిటీ సిలబస్ అన్నీ మీరే అండ్ ఏ ఈ రోజు వచ్చింది నేను మీతో ఒక సినిమాలో స్క్రీన్స్ పే షేర్ చేశాను మీ పక్కన సోఫా మీద కూర్చున్నాను మీరు నాకు ఇచ్చిన ప్రేమ మీరు నాకు ఇచ్చిన స్వేచ్ఛ నేను లైఫ్లో మర్చిపోనండి బికాస్ యూ హెవ్ అలౌడ్ మీ టు బీ ద బెస్ట్ వర్జన్ ఆఫ్ మై సెల్ఫ్ సో ఐ కెన్ షో యూ యువర్ స్టూడెంట్ ఇన్ హిస్ బెస్ట్ వర్జన్ సో థ్యాంక్ యూ కమల్ సార్ థ్యాంక్ యూ ఫర్ ఎగ్జిస్టింగ్ థ్యాంక్ యూ ఫర్ ఇన్స్పైరింగ్ ఆల్ ఆఫ్ అస్ ఎవ్రీ డే అండ్ ఇలాంటి ఒక అవకాశం నాకు ఈ ఇలా ఇంత పెద్ద అవకాశం ఇంత ఇంపార్టెంట్ స్టేజ్ నా లైఫ్లో రెండోసారి నాకు వస్తుందండి మొదటిసారి నన్ను క్రిస్టఫర్ కొలంబస్లో ఒక మనిషి డిస్కవర్ చేసి ప్రపంచానికి చూపించారు ఆ మనిషి పేరు డైరెక్టర్ ఎస్ శంకర్ గారు అదే మనిషి ఇరవై సంవత్సరాల తర్వాత నేనే కదా కనిపెట్టాను నేను నువ్వు రా మళ్ళీ నా సినిమాలో యాక్ట్ చేయి నన్ను మళ్ళీ పిలిచారు కానీ ఈసారి నీ పక్కన ఎవరు చూడలేని అంత ఒక సూపర్ నోవా ఉంటుంది ఆ సూపర్ నోవా కమల్ హాసన్ అని నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చారు అండ్ ఆ అవకాశాన్ని మీరు తెలు మీకు తెలుసు నేను ఒక అవకాశం నాకు ఇస్తే జనరల్గా ఇవ్వరు ఇస్తే నేను వదలను సో ఆ అవకాశాన్ని విత్ బోత్ హ్యాండ్స్ నేను పట్టుకుని మాక్సిమం ఐ హన్ మై బెస్ట్ అండ్ ఇండియన్ టూ విల్ బీ అ వెరీ మెమరబుల్ ఫిల్మ్ ఫర్ మీ బోత్ యాస్ అన్ యాక్టర్ అండ్ యాజ్ అ స్టూడెంట్ అండ్ నా ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ నేను నా కెరియర్ని బాయ్స్ సినిమాతో గడిపేశా నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ ఇండియన్ టూతో గడిపేస్తా అని నాకు నమ్మకం ఉంది సో థ్యాంక్ యూ శంకర్ సర్ ఫర్ బోత్ ఆఫ్ దీస్ ఆపర్చునిటీస్ ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నిషియన్కి నేను థ్యాంక్స్ చెప్పుకుంటాను చాలామంది ఇక్కడ రాలేకపోయారు కెమెరామ్యాన్ రవి వర్మన్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ప్రొడక్షన్ డిజైనర్ ముత్తురాజ్ ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ ఈ సినిమాలో పనిచేసిన ఐదుగురు ఫైట్ మాస్టర్స్ టీమ్స్ ఈ సినిమాలో పనిచేసిన చాలామంది కొరియోగ్రాఫర్స్ టీమ్స్ అండ్ ఈ సినిమాలో పనిచేసిన రెండు మూడు వేల మంది యూనిట్ మెంబర్స్ అందరికీ ఈ సినిమా చాలా పెద్ద గొప్ప విజయం సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను అండ్ భారతీయుడు టూ ఇస్ నాట్ ద ఎండ్ ఇట్ ఇస్ జస్ట్ ద బిగినింగ్ ఎందుకంటే ఈ మనిషి భారతీయుడు టూ అండ్ భారతీయుడు త్రీ రెండు ఒకే టైంలో రెడీ చేశారు అండ్ సో త్రీ గురించి నేను ఇక్కడ మాట్లాడను ఎందుకంటే సిక్స్ మంత్స్ తర్వాత ఆ ప్రెస్ మీట్లో కంటెంట్ తగ్గిపోతుంది నాకు సో భారతీయుడు టూ గురించి మాట్లాడుతూ ఈ సినిమా రికార్డ్స్ క్రియేట్ చేస్తారు చాలా ఇంపార్టెంట్ బ్లాక్ బస్టర్ అవుతుంది అండ్ ఈ జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి మనం ఈ కోపాన్ని ఎలా వాడాలో ఒక యంగ్స్టర్గా మన బాధ్యత ఏంటి ఈ దేశం గురించి మనం ఏం చేయగలుగుతాం అనే ఒక లెసన్గా ఈ సినిమా మారుతుందని నమ్ముతున్నాను సో థ్యాంక్ యూ శంకర్ సార్ థ్యాంక్ యూ కమల్ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ థ్యాంక్ యూ ఏషియన్ సురేష్ ఫిల్మ్స్ స్పెషలీ సురేష్ బాబు గారు థ్యాంక్ యూ ఫర్ యువర్ బిలీఫ్ ఇన్ దిస్ ఫిల్మ్ అండ్ ఐమ్ ఎక్స్పెక్టింగ్ మాసివ్ థింగ్స్ ఫ్రమ్ దిస్ ఇన్క్రెడిబుల్ ఈవెంట్ పిక్చర్ ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల గ్యాప్ని మర్చిపోయే అంతా ఈ సినిమా అంత పెద్ద విజయం సాధిస్తుంది అండ్ సిక్స్ మంత్స్ తర్వాత ఇంకా పెద్ద విజయం భారతిడు త్రీతో సాధిస్తుందని నమ్ముతున్నాను థ్యాంక్ యూ ఫర్ దిస్ నేను మీ సిద్ధుని అల్సీసమ్ థ్యాంక్ యూ